నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నిన్న ఆర్థిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. దాదాపు 3 లక్షల కోట్లు అంటే 2,94,427 కోట్లతో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి పదానికి సంబంధించినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఈ బడ్జెట్లో ఏంటంటే అన్ని వర్గాలకితో పాటు అందరినీ కూడా సమంగా చూసే విధంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్లే విధంగా ప్రవేశపెట్టడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ రెండు మార్గాలను అయితే చూసినారనమాట. ఒకటి సంక్షేమం, రెండు అభివృద్ధి. మనందరికి కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు సంక్షేమం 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 అన్నాడు తప్ప అభివృద్ధి అనేది అంత ఎక్కడ కూడా పట్టించుకున్నట్టు కనిపించలేదు. మనందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం గత వారం రోజుల నుంచి అదేవిధంగా సంక్రాంతి లోపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతలు పడినటువంటి రోడ్లన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు 800 కోట్లకు పైగా వెచ్చిస్తున్నటువంటి పరిస్థితి. గత 5 సంవత్సరాల పాటు ఈ గుంటల రోడ్లతో ప్రజలు నానా యాగి చాలా ఇబ్బందులు పడ్డారన్నమాట. మొత్తానికైతే సంక్షేమం, అభివృద్ధి అనే రెండు జోడు గుర్రాల మీద సవారీ చేస్తుంది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర బడ్జెట్లో సమతుల్యత, సూపర్ 6 అమలుకు కూడా నిధులు దాదాపు 2,94,427 కోట్లతో బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక వైసీపీ ప్రభుత్వ అరాచకాలతో రాష్ట్ర ఆర్థిక రథం అధపతనంలో కూరుకుపోయింది. chandrababu అనుభవంతో తిరిగి దాన్ని గాడిలో పెడతారు. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ఆర్థిక వ్యవహారాలు దుర్వినియోగం అయ్యాయి. ఆర్థిక సూత్రాల ప్రకారం కాకుండా ఒక వ్యక్తి ప్రయోజనాల లక్ష్యంగా పాలన సాగించడానికి ఫలితమే ఇది. రాష్ట్రంలో ఇన్నాళ్లు ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. పతనం వంచున్నటువంటి ఆర్థిక వ్యవస్థను దారిలోకి తీసుకురావడానికి మన ముఖ్యమంత్రి గారు చాలా శ్రమించారు. అదే ప్రభుత్వ లక్ష్యం అంటూ కూడా బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర బడ్జెట్లో సమతుల్యత, సూపర్ 6 అమలుకు కూడా నిధులట, అసాధారణ ఆలస్యంతో పూర్తి స్థాయి బడ్జెట్, అసాధారణ ఆలస్యంతో పూర్తిస్థాయి బడ్జెట్ 2.94 లక్షల కోట్లతో పయ్యావుల పద్దు, ఆదాయం 2 లక్షల కోట్లు అంచనా, అప్పులు వచ్చేసి 93,257 కోట్లు తేవాల్సిందే, 30,000 కోట్లు గ్రాంట్ వస్తుందని లెక్కలు, బడ్జెట్లో ఆచితూచి అంకెల మార్పు, ఆదాయం ఆధారంగా పరిమాణం కుదింపు, ఆర్థిక పునర్జీవమే మా లక్ష్యం, వైసీపీ పాలనలో పత్రమంచుల్లోకి రాష్ట్రం, వనరుల దోపిడీ, నిధుల దుర్వినియోగంతో అధోగతి, బడ్జెట్ ప్రసంగంలో ఇవన్నీ కూడా ఆర్థిక మంత్రిగా చెప్పడం జరిగిందనమాట. సో ఈ పద్దు వచ్చేసి బడ్జెట్ పత్రాలు బ్యాగ్తో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, అదేవిధంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ప్రస్తుతం వైరల్ అయినాయి. మొత్తం బడ్జెట్ 2,94,427.25 కోట్లు, రెవెన్యూ వ్యయం వచ్చేసి 2.34 లక్షల కోట్లు, మూలధన వ్యయం వచ్చేసి 32,712 కోట్లు, ద్రవ్యలోటు వచ్చేసి 68,743 కోట్లు. అదేవిధంగా జిఎస్డిపిలో రెవెన్యూ లోటు వచ్చేసి 4.19%.
ఇక జిఎస్డిపిలో ద్రవ్యలోటు వచ్చేసి 2.12%. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు మన ఆర్థిక మంత్రి కేశవ్ గారు. దాదాపు 11 రోజుల పాటు అసెంబ్లీ సెషన్స్ అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే బీజేపీ వినతి మేరకు తొలి 3 రోజులు సాయంత్రం 5 గంటల వరకు కొనసాగింపు. బడ్జెట్ 5 నెలల పాలనపై చర్చ, పలు బిల్లులు ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం, సభ ఎవరి కోసమో ఆగదు అంటూ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అన్నదాతకి మరి ముఖ్యంగా రైతులకి ఈసారి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందనమాట. అన్నదాతకు అగ్రతాంబూలం, వ్యవసాయం మరింత పరిపుష్టం, మళ్లీ పావలా వడ్డీకి రుణాలు, సాగు బడ్జెట్ ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు, వ్యవసాయ యాంత్రీకరణకు దాదాపు 187.68 కోట్లు, చిన్న సన్నకారు రైతులకు 50% సబ్సిడీపై యంత్రాలు. 50% సబ్సిడీ అంటే 1 లక్ష రూపాయలు ఏదైనా వస్తువు ఉందంటే కనుక, అంటే ట్రాక్టర్కి సంబంధించి ఏదైనా సబ్సిడీలు ఇస్తే కనుక దాంట్లో 50% అంటే 50,000 కడితే చాలు, 50% వచ్చేసి గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇస్తుంది. అదేవిధంగా 2 సీజన్లకు పంట బీమా, కిసాన్ డ్రోన్లతో నవశకానికి నాంది. ఈ విధంగా మొత్తానికైతే సంక్షేమం, అభివృద్ధి రెండు జోడు గుర్రాలని కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది.